హాయ్ అండి, welcome to our channel Gayathri talks.
Hare Srinivasa. ఇప్పుడు ధనుర్మాసం జరుగుతుంది కాబట్టి మనం కృష్ణయ్యకి పాడుకోవడానికి ఒక మంచి తెలుగు పాట అయితే మీ ముందుకు తీసుకొస్తున్నాను. ఈ పాట గారి పాద పద్మాలకి నమస్కరిస్తూ ఈ రోజు కార్యక్రమాన్ని అయితే మొదలు పెడదాము. ఈ రోజు నేను మీకు పాడి వినిపించబోయేటువంటి పాట ఊయలలూపే యశోద అనమాట. ఇది శ్రీకృష్ణ పరమాత్మే కాదు, మీ ఇంటిలో ఏ చిన్న పిల్లవాళ్ళు ఉన్నా కూడా ఈ పాటను మీరు హాయిగా పాడుకోవచ్చు. అది పరమాత్మకే కాదు, పరమాత్మ స్వరూపమైనటువంటి చిన్న పిల్లలకు కూడా హాయిగా పాడుకోవచ్చు అనమాట. ఊయలలూపే యశోద హరిని, ఊయలలూపే యశోద, ఊయలలూపే యశోద హరిని, ఊయలలూపే యశోద. సురలకు మునులకు దొరకని భాగ్యము, సురలకు మునులకు దొరకని భాగ్యము, వరమయ్యామెకు దొరకు కదా. ఊయలలూపే యశోద హరిని, ఊయలలూపే యశోద. ఉల్లములోన ముల్లోకాలను చల్లగా బ్రోచే పల్లవ పాణిని, ఉల్లములోన ముల్లోకాలను చల్లగా బ్రోచే పల్లవ పాణిని, ఊయలలూపే యశోద హరిని, ఊయలలూపే యశోద. చిరునవ్వులతో చిరుగజ్జలతో అందాలొలికే నందకిషోరుని, చిరునవ్వులతో చిరుగజ్జలతో అందాలొలికే నందకిషోరుని, ఊయలలూపే యశోద హరిని, ఊయలలూపే యశోద. సురలకు మునులకు దొరకని భాగ్యము వరమయ్యామెకు దొరకే కదా. ఊయలలూపే యశోద హరిని, ఊయలలూపే యశోద. హరే శ్రీనివాస.